జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, గత రెండు మూడు సంవత్సరాలుగా యూపీ జైన్పూర్ పరిసర ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో ముస్లింలు తమ పేర్లను మార్చుకుంటున్నారు. అంటే తమ ఇప్పుడున్న పేరుతో పాటు వారి పూర్వీకుల సర్నేమ్ని కొత్తగా చేర్చుకుంటున్నారు. ఉదాహరణకు ఇంతియాజ్ అహ్మద్ అని పిలువబడ్డ యువకుడు తన పూర్వీకులు బ్రాహ్మణులని, కాబట్టి ఆ బ్రాహ్మణులు పెట్టుకునే పాండే, తివారీ ఇలాంటి సర్నేమ్స్ని వారి ముస్లిం పేరు చివర కూడా పెట్టుకోవడం ప్రారంభించారు. ఇది ఈ మధ్యకాలంలో ఒకరిని చూసి ఒకరు ఇంకా ఎక్కువగా పెట్టుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ పూర్వీకుల గురించి కొంత సమాచారం ఉన్న వాళ్ళు వాళ్ళు మేము ఈ వర్గానికి చెందిన వాళ్ళం, మా ఆరాధన పద్ధతి మారింది, అంతేకాని మా మేము మా పూర్వీకులు ఇవి వీళ్ళే అని వాళ్ళు ఆ విధంగా ఈరోజు తమ పేరు చివరన పాండే, దూబే లాంటివి పెట్టుకుంటున్నారు. అయితే ఇది ఈ మధ్య మీడియాలో వచ్చిన విషయం. నేను ఈ విషయాన్ని సుమారు ఒక ఇరవై సంవత్సరాల క్రితమే నేను రెండు వేల ఒకటి రెండు ఆ ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్లో సైన్యంలో పనిచేస్తున్నప్పుడు నేను కూడా దీన్ని అక్కడ చూడడం జరిగింది. ఉదాహరణకి జమ్మూ కొన్ని ప్రాంతాల్లో రాజ్పూత్ ముస్లింలు ఉంటారు. వాళ్ళు తమ ముస్లిం పేరు పక్కన ఖచ్చితంగా రాజ్పూత్ అని పెట్టుకుంటారు. అదేవిధంగా వివిధ వర్గాలు ఉన్నాయి అక్కడ. కాశ్మీర్ లోయలో కూడా పండిత్ అంటే మనకు పండితులు అనగానే హిందువులే తెలుసు, కానీ అక్కడ పండిత్, భట్ లాంటి సర్నేమ్ని తమ పేరు చివన, ముస్లిం పేరు చివన ఇంతియాజ్ భట్, హిందువు కూడా భట్ని తన సర్నేమ్గా పేరు పక్కన పెట్టుకుంటాడు, ముస్లిం కూడా అట్లే పెట్టుకుంటాడు. ఏంది అని అడిగితే, మేము మా పూర్వీకులు హిందూ పండితులు, మేము ఇస్లాం స్వీకరించడం జరిగింది, కాబట్టి మేము ఆ పండిత్ అన్న ట్యాగ్ను మేము వదులుకోలేదు అని వాళ్ళు చెప్తారు. అంటే ఈ రోజు కాకపోతే రేపు ఎప్పుడైనా కూడా ఏదో ఒక సందర్భంలో అసలు మన పూర్వీకులు ఏంటి, మనమేంది, గత చరిత్రను వెనక్కి చూసుకోవడం అనేది ఒక సహజమైన మానవ నైజం. అది అంటే మన గతమే మన వర్తమానాన్ని, భవిష్యత్తును కూడా ప్రభావితం చేస్తుంది. దానికి ఇది ఒక ఉదాహరణ.
కాబట్టి ఆరాధ్య పద్ధతులు మారుతాయి, అంత మాత్రాన దాంట్లో శత్రుత్వాలు పెంచి నేను ఈ ఆరాధ్య పద్ధతిని పాటిస్తున్నాను కాబట్టి మిగతా ప్రపంచం అంతా ఈ పద్ధతిలోనే బ్రతకాలి అని రాక్షసత్వాన్ని పూనుకోవడం మాని అందరం కూడా శాంతియుతంగా ఈ భారతీయ సంస్కృతిలో సమ్మిళితమై జీవిస్తామని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.